రామ చక్కని సీతకి నారాయణి నమోస్తుతే సర్వమంగళ బాజి మధుమాదిని మన్మదేనా మయ్యాపతిర్తదిహమంద. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన ఆడవాళ్ళందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ శుక్రవారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా మన ఆడవాళ్ళకి. కాకపోతే ఈ సంవత్సరం నా శ్రావణ శుక్రవారాలు కానీ వరలక్ష్మి వ్రతం కానీ చాలా సింపుల్గానే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఒక 4 months back మా మావయ్య గారు చనిపోయారు. సో అందుకనే పండగలన్నీ కూడా సింపుల్గా చేసుకోవాలి అనేసి అని అనుకుంటున్నాము. అంటే సింపుల్గా అంటే అసలు 3 నెలలకి మూలక తెచ్చేసాము మావయ్య గారిని. ఆ తర్వాత ఏదైనా చేసుకోవచ్చు, శుభకార్యాలు ఏదైనా చేయొచ్చు అన్నారు. బట్ మేమేంటంటే నేను ఎలా ఆలోచిస్తున్నానంటే వద్దులే సింపుల్గా చేసుకుందాము, అంటే వ్రతంలా కాకుండా నిత్య దీపారాధనలా చేసేసుకుందాము అనేసి ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను. నైవేద్యాలు ఇవన్నీ కూడా మనం ఇంట్లో కూడా అన్నం వండుకొని కూరలు వండుకొని తింటాం కదా మనం బ్రతకడానికి. సో అలాగే భగవంతుడికి కూడా నాకు చేతనైనంతలో నేను నైవేద్యాలు వండుకొని నిత్య దీపారాధనలా చేసుకుంటున్నాను. ఈ ఒక్క సంవత్సరం అన్ని పండుగలు కూడా ఇలాగ చేసుకుంటున్నాను. అయితే ఈ వీడియోలోని ఏంటి అంటే ఇది నా రెండవ శుక్రవారం పూజ అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నాను కదా, అది నేను చూపిస్తున్నాను. అయితే ఈ వీడియోలో మీ అందరికీ కొన్ని విషయాలు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలు నేను షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే ఎవరికైనా సరే ఇక్కడ జెండర్ భేదం లేదు, స్త్రీల పురుషుల అని కాదు, ఎవరికైనా సరే 3 శక్తులు చాలా చాలా ఇంపార్టెంట్. మనకి లలితా సహస్రనామాల్లో కూడా దీని గురించి చెప్పారు. అదేనండి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అనే ఒక శ్లోకం ఉంటుంది. అదే లలిత సహస్రనామాల్లో ఒక లైన్ ఉంటుంది. సో ఇది చాలా చాలా పవర్ఫుల్ మీనింగ్ ఉన్న లైన్ అనమాట. సో దీని గురించి నేను ఎంతవరకు అర్థం చేసుకున్నాను అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటే ఏమిటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, అసలు దీని తర్వాత ఇంక దీని గురించి ఫుల్గా నాకు తెలిసిందంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా బాగుంటుందన్నమాట, వింటుంటేనే మనకి మంచిగా అనిపిస్తుంది. అలాగే ఈ 3 శక్తులు ప్రతి మనిషికి చాలా అవసరం. దీనివల్ల ఏంటి అంటే మన సమాజం బాగుపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాగుంటాం, మనం బాగుంటే మన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుంటుంది. సో మొట్టమొదటిది ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే ఏంటి అంటే మనకి ఒక ధర్మబద్ధమైన ఒక మంచి, మనకి మంచి చేయాలి, స్వకార్యం స్వామి కార్యం అన్నట్టుగా మనకి మంచి జరగాలి, చుట్టూ ఉన్న మనుషులకి మంచి జరగాలి అనే ఒక కోరిక అన్నమాట. ఒక మంచి సంకల్పం, ఇచ్ఛాశక్తి అంటే సంకల్పం. ఇక్కడ నేను అండర్లైన్ చేసి చెప్తున్నానండి, సంకల్పాలంటే అందరికీ మంచి సంకల్పాలు ఉంటాయి, చెడు సంకల్పాలు కూడా ఉంటాయి. ఇక్కడ కేవలం ఈ మూడు శక్తులు మనకి రావాలి, దానివల్ల మనం విజయం పొందాలి, లైఫ్లో ఒక లైఫ్ని ఒక రెస్పెక్ట్ఫుల్గా కానీ బ్యూటిఫుల్గా కానీ హ్యాపీ ఎండింగ్తో ముగియాలి అనేసి అని ముగియాలంటే మంచి మార్గంలో మాత్రమే మనం వెళ్తేనే అది మన వల్ల అవుతుందండి. సో ఒక మంచి సంకల్పాన్ని మనం ఎంచుకోవాలి మన జీవితంలో. సో సంకల్పం ఎంచుకుంటే అయిపోతుందా అండి? దాని గురించి కావలసిన జ్ఞానాన్ని ఇవ్వాలి. ఇప్పుడు ఒక లాయర్ ఉన్నాడు, నేను ఈ సమాజానికి నేను న్యాయం చేకూరాలి, అన్యాయం అంటే నిర్దోషుల పట్ల న్యాయం చేయాలి అనే ఒక సంకల్పం ఉంటే సరిపోద్దా? సరిపోదు కదా. దానికి తగ్గ జ్ఞానం ఉండాలి కదా లాయర్కి. అంటే ఒక నిర్దోషిని నిర్దోషిగా బయటకు తీసుకొని రావాలి అని అంటే దానికి కావాల్సిన నాలెడ్జ్ ఉండాలి కదా. సో అందుకనే జ్ఞానశక్తి, అది కూడా మంచి మార్గంలో, ఏ తప్పుడు మార్గంలోనో ఒక ఎదుటి వాళ్ళని ఇతను నిర్దోషిని చేయడం, ఒక నిర్దోషికి న్యాయం చేయడం కోసం వేరే వాళ్ళని బలెట్టేయడమో, లేదా ఎదుటి వాళ్ళని అవకాశంగా వాడుకోవటమో, ఎదుటి వాళ్ళ శ్రమను దోచేయడమో, ఇవన్నీ కాదు. చాలా మంచి మార్గంలో, న్యాయ మార్గంలో, సింపుల్ వేస్లోనే. మనం చాలామంది మనలో కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఎలా అంటే మనం ఒక మంచి జరగడం కోసం, మన జీవితంలో ఒక మంచి జరగడం కోసం ఎదుటి వాళ్ళు అన్యాయం అయిపోయినా పర్వాలేదు అని అనుకునే ఉంటారు. అది తెలివైన పనిగా వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటారనమాట. ఎదుటి వాళ్ళని వెర్రి వాళ్ళని చేసేసి మనం మన కోసం మనం మంచి చేసేసుకుంటే అది తెలివైన పని అవ్వదండి, అది తప్పుడు కర్మ అవుతుంది. తెలివైన పని ఏంటి అంటే ఎదుటి వాళ్ళకి ఎవ్వరికీ నష్టం కలగకుండా మనకి మనం మంచి చేయడం, ఎదుటి వాళ్ళకి మంచి చేయడం అనేదే జ్ఞానంతో కూడుకున్న శక్తి అది. సో జ్ఞానశక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా తర్వాత జ్ఞానం ఉంటే సరిపోతుందా? అది అమలుపరచగలిగే క్రియాశక్తి. క్రియాశక్తి అంటే ఇప్పుడు ఒక మంచి ఎగ్జాంపుల్ అయితే చెప్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒక రైస్ పాయసం చేశాను అనమాట. రైస్ పాయసం చేయాలి అని ఒక సంకల్పించుకోవడం ఒక విధానం అయితే, అది ఎలా చెయ్యాలి అని తెలుసుకోగలిగే జ్ఞానం ఒక విధానం. బట్ చెయ్యాలి కదా, నేను అక్కడ ఆ గిన్నె పెట్టాలి, అందులో పాలు తీసుకొచ్చి వెయ్యాలి, ఆ రైస్ని వేపాలి, ఇదంతా మనకి ఇలా చెయ్యాలి అని ఒక ఐడియా ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. కానీ అది చెయ్యాలి కదా, నా చేతులతో నేను చెయ్యాలి, అది చక్కగా చెయ్యాలి, పర్ఫెక్ట్గా చెయ్యాలి. అందులో పాలు తక్కువయ్యి రైస్ ఎక్కువైనా అది పాడవుద్ది. అలాగే రైస్ ఎక్కువయ్యి పాలు తక్కువైనా సరే పాడవుద్ది. అందులో పంచదార ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వెయ్యాలి. పర్ఫెక్షన్ అనేది ఉండాలి. దాన్నే క్రియాశక్తి అంటారు. అంతెందుకండి, మన ఆడవాళ్ళల్లోనే మనకి ఇది నాకు తెలిసిన వీడియోస్ ఎక్కువగా లేడీసే చూస్తారు కదా. సో వాళ్ళనే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మనం మన లైఫ్ స్టైల్లోనే ఎగ్జాంపుల్గా చెప్తున్నాం. మనం వండే వంటలు కొన్ని బాగుంటాయి, కొన్ని చెడిపోతాయి అప్పుడప్పుడు. బాగున్న వంటలు మనం చాలా పర్ఫెక్ట్గా చేస్తాం. చాలా కరెక్ట్గా చెయ్యాలనే ఆలోచనతో చేసినవి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కొక్కసారి ఎక్కడో మిస్టేక్ జరిగి ఇది చేస్తాం. సో అక్కడ క్రియాశక్తి తగ్గిందని అర్థం. మనం ఏదైనా మన వల్ల ఏదైనా మనకి ఏదైనా నష్టం జరిగింది అంటే మనం చేసే పనిలో ఎక్కడో క్రియాశక్తి లోపించింది అని అర్థం. సో అది ఏంటి అనేది మనం తెలుసుకుని ఇంకొకసారి తప్పు రిపీట్ అవ్వకుండా మనం కరెక్ట్గా మన పర్ఫార్మెన్స్ చిన్న విషయాల్లోనైనా పెద్ద విషయాల్లోనైనా కరెక్ట్గా ఆలోచించి ప్లానింగ్ ప్రకారం చేసుకున్న దాన్ని క్రియాశక్తి అంటారు. సో ఇలా ఈ మూడిటిని ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వడం అంటే అది చిన్న విషయం కాదండి. దానికి చాలా చాలా మెంటల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి నష్టం కలగకుండా, అలాగే మనము ఇబ్బంది పడకుండా మనకి నష్టం కలగకుండా జీవితాన్ని సాగించడం అనేది చిన్న విషయం కాదండి. అది సాధ్యం కాక దాని గురించి ఆలోచించలేకే చాలా ఇప్పుడు సమాజంలో జరుగుతున్న నేరాలు, ఘోరాలు, మోసాలు, సొంత మనుషులే ఒకరినొకళ్ళు చంపేసుకోవడం, సొంత వాళ్ళే ఒకరి మధ్య ఒకరికి తగాదాలు అవ్వడం, ఆస్తుల కోసం గొడవలు అవ్వడం, ఇవన్నీ అదే. సో దానికి మెంటల్ ఫిట్నెస్ లేకపోవడం వల్లే. సో ఆ మెంటల్ ఫిట్నెస్ ఎక్కడ జరుగుతుంది? ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిని ఆధారం చేసుకొని జీవితంలో కరెక్ట్గా ముందుకు ఎలా వెళ్ళాలి అనే వెళ్ళటానికి మెంటల్ ఫిట్నెస్ అవసరం. ఆ మెంటల్ ఫిట్నెస్ ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఇష్ట దైవం దగ్గర, మనం రోజు పూజించే దైవం దగ్గర, మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళ దగ్గర. నేను అడిగితే నేను ఈ స్పిరిచువల్ అంటే ఇది కేవలం మన హిందూస్ గురించే కాదు, ఎవరు కమ్యూనిటీలోనైనా సరేనండి, ఎవరి కమ్యూనిటీలోనైనా సరే వాళ్ళు నమ్మే ఒక శక్తి ఉంటుంది, ఒక దైవం ఉంటుంది. దానికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు. ఆ దైవాన్ని నమ్మి రోజుకి ఆ దైవంతో ఒక 10 నిమిషాలు గడిపి ఆ తర్వాత మన పనులు ఈ మూడిటి గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా నెమ్మదిగా ఒకేసారి కాకపోయినా నెమ్మదిగా మనం కరెక్ట్ దారిలో వెళ్తామన్నమాట. సో దానికి కొన్ని స్టేజెస్ ఉంటాయి. సో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంటాము. సో అదే నేను చెప్పాలనుకున్నాను అనమాట. ఇంకా నా పూజ విషయానికి వస్తే నేను ఆ రోజు కనకధార స్తోత్రం అనేది చదువుకుంటున్నాను. కనకధార స్తోత్రం, లలిత సహస్రనామాలు, అష్టోత్తరాలు, మహాలక్ష్మి అష్టకం, ఇలాగ శుక్రవారం, శ్రావణ శుక్రవారాల్లో కానీ నవరాత్రుల్లో కానీ నేను చదువుతూ ఉంటాను. అలాగే చాలా ఎమోషనల్గా నా ఎమోషన్స్ అన్నిటినీ కూడా నేను చదివే నా మంత్రంలో, నా పూజలో పెట్టి పర్ఫెక్ట్గా ఇవ్వటానికి నేను ట్రై చేస్తానండి.
బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయాः हारावलीव हरिनीलमयी विभाति कामप्रदा भगवतोऽपि कटाक्षमाला कल्याणमावहतु मे कमलालयायाः। कालाम्बुदालि ललितो रसिकैटभारेः धाराधरे स्फुरति या तटिदङ्गनेव मातुः समस्त जगतां महनीयमूर्तिः भद्राणि मे दिशतु भार्गवनन्दनायाः। प्राप्तं पदं प्रथमतः खलु यत्प्रभावात् माङ्गल्यभाजि मधुमादिनि मन्मदेन मय्यापते तदिह मन्दरमीक्षणार्थं मन्दारसं च मकरालय कन्या।
అలాగే ఇక్కడ నా పూజను ఎప్పుడు కూడా నేను ఎవరికి డీటెయిల్డ్గా నేను చూపించలేదు, చెప్పను కూడా. ఇలా చేయాలి ఇలా చేయాలి అని ఎప్పుడు కూడా చెప్పను. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆచరణ ఉంటుంది, నమ్మకాలు ఉంటాయి. నాకు పెద్ద పెద్ద పూజలు ఏమీ తెలీదు, భక్తిగా నమ్మకంగా ఉండడం మాత్రమే తెలుసు. నేను ఎక్కువగా ఎలా చేస్తాను అంటే పూల అలంకరణ నాకు చాలా చాలా ఇష్టం. అంటే నిండుగా ఉండాలి పూజ గది అంతా కూడా నిండుగా ఉండాలి, అందంగా కనబడాలి, నా కళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండాలన్నమాట. సో అలా చేస్తాను. అలాగే స్తోత్రాలు బాగా చదువుతానండి. ఏదైనా సరే నేర్చుకుంటాను ఎప్పటికప్పుడు. నాకు ఖాళీ దొరికితే నా మైండ్ చాలా క్లియర్గా ఉండడానికి కారణం ఏంటి అంటే, నేను ఎప్పుడు ఖాళీ దొరికినా కూడా ఆ రోజు నేను సాధ్యమైనంత వరకు ఈ స్తోత్రాలు, అష్టకాలు, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ నేర్చుకుంటా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను అనమాట. సో దాన్ని బట్టి నాకు కొద్దిగా ఫ్లూయెంట్గా వస్తుంది. చిన్న చిన్న పొరపాట్లు అటు ఇటు దొండినా కూడా సాధ్యమైనంత వరకు ఫ్లూయెంట్గా వస్తుంది. దీనివల్ల ఏంటి అంటే మైండ్ పీస్ఫుల్ కూడా వస్తుందండి. మెయిన్ మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మెంటల్ స్ట్రెంగ్త్ ఉంటే మన జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా చాలా బాగా వేస్తాం అనమాట, ఆలోచించి వేస్తాం. ఒకవేళ తప్పి జరి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా దానివల్ల నష్టం కలగకుండా మళ్ళీ ఆ పొరపాట్లు మనం రిపేర్ చేసుకోగలుగుతాం. సో అందుకనే నేను ఇంతలా భగవంతుడితో ఎక్కువగా కనెక్ట్ అయ్యి ఉంటాను. భగవంతుడికి ఓ పూజలు చేసేస్తున్నాను, స్తోత్రాలు చదివేస్తున్నాను అంటేనండి కేవలం నా కోసమే. ఇందులో ఖచ్చితంగా నా స్వార్థమే ఉంది. నేను అనేది కరెక్ట్గా ఉంటే నా చుట్టూ ఉన్న పరిసరాలు కానీ, పరిస్థితులు కానీ, నా చుట్టూ ఉండే మనుషులు కానీ కరెక్ట్గా ఉంటారు అనేది నేను గట్టిగా నమ్ముతాను. సో నన్ను పట్టించుకోలేని వాళ్ళ గురించి, నన్ను బ్లేమ్ చేసి ఇంకేదైనా ఒక మాట అనే వాళ్ళ గురించి అయితే అస్సలు పట్టించుకోను. ఎందుకంటే అవి నేను మైండ్లో పెట్టుకుంటే ఇంక వాళ్ళే ఉంటారు, నన్ను నేను మైండ్లో పెట్టుకుంటే నేను మాత్రమే ఉంటాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.